Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు పద్దెనిమిదవ కీర్తన ఇరవై తొమ్మిదవ చరణం. నీ సహాయము వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయము వలన ప్రాకారము దాటుదును. దేవుడి పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ప్రాకారం అంటే ప్రాచీన నగరాలను రక్షించేందుకు నిర్మించబడిన ఒక బలమైన గోడ, శత్రువులు లోపలికి రాకుండా అడ్డుకునే ఒక రక్షణ గోడ. ఆ గోడలను దాటి వెళ్ళడం అనంటే సాధారణంగా చాలా కష్టం. దానికి ధైర్యం కావాలి, శక్తి కావాలి, నైపుణ్యం, అధిక శ్రమ కావాలి. మనం ఒక ఆశీర్వాదకరమైన స్థితిలోనికి వెళ్ళాలి అన్నా, ఉన్నత స్థితిలోనికి వెళ్ళాలి అన్నా ఈనాడు మనం ప్రాకారాలను దాటలేకపోతూ ఉన్నాం. మన జీవితంలో ఉన్న పెద్ద అడ్డంకులు, ప్రాకారాలు ఏమిటో తెలుసా? బాధ, పాపపు అలవాట్లు, ఆర్థిక పరిస్థితులు, నిరుత్సాహం, నిందలు, భయాలు, ఇలా ఎన్నో. వీటిని అధిగమించలేకపోతూ ఉన్నాం. ఈనాడు వీటిని దాటితేనే నువ్వు ఒక నూతన కార్యాన్ని చూడగలుగుతావు. చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారు ఈ ప్రాకారాలనే అడ్డంకులను దాటాలని, కానీ వాటిలో నుంచి బయటికి రాలేని స్థితి. ఈనాడు నీ ఆశీర్వాదానికి అడ్డుగా ఉన్న ప్రాకారాలను నువ్వు దాటాలి. దాటాలని ఆశపడుతూ ఉన్నావా? అయితే ఒక్కసారి ఇశ్రాయేలీల కనాను యాత్రలోనికి వెళదాం. ఇస్రాయేలీలు దేవుని ఆజ్ఞతో కనాను దేశంలోనికి ప్రవేశించటానికి సిద్ధంగా ఉన్నారు. కనాను దేశంలో ఏమున్నది? అది పాలు తేనెలు ప్రవహించే దేశం, ఆశీర్వాదం ఉన్న దేశం. అటువంటి దేశములోనికి వెళ్ళటానికి వారికి అడ్డంకిగా యెరికో నగరం ఉంది. బలమైన ప్రాకారాలతో ఉన్న ఒక గట్టి నగరం. అటువంటి టైంలో దేవుడు యెహోషువకు ఒక ఆజ్ఞనిచ్చాడు. ఆరు రోజులు సైన్యమంతా నగరము చుట్టూ ఒకసారి తిరగాలి, ఏడవ రోజు ఏడు సార్లు తిరిగి బోరలు ఊదాలి, ప్రజలు పెద్దగా కేకలు వేయాలి అని దేవుడు చెప్పినప్పుడు ప్రజలు అచ్చట దేవుని మాట విని విశ్వాసముతో అనుసరించినప్పుడు వారి ముందుగా ఉన్న ప్రాకారాలు కూలిపోయాయి. వారు ఆ ప్రాకారాలను దాటారు. ఈనాడు ఈ వాక్యం వింటున్న మీకు ముందుగా ఏ ప్రాకారాలు ఉన్నాయో, మీ ఆశీర్వాదానికి ఏ ప్రాకారాలు అడ్డుగా ఉన్నాయో, మీకు అడ్డుగా ఉన్న ప్రతి ప్రాకారము కూలిపోవునుగాక. దేవుని సహాయము వలన ఆ ప్రాకారాలను దాటుదురుగాక. ఈ వాగ్దానాన్ని బట్టి దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమెన్, ఆమెన్.